అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. ఈరోజు వీడియో ఏంటంటే మాల్దీవ్స్ నుంచి భద్రాచలం వరకు నా రిటన్ జర్నీ మొత్తం చూపించేస్తున్నానండి. ఇది ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కానీ చాలా లేట్ అయిపోయింది. మేము వచ్చి కూడా ఇప్పుడు టూ మంత్స్ దాటిపోయింది. వీడియోస్ అన్నీ వేరే ఫోన్లో ఉండిపోయాయి. ఫోన్ మార్చాను, అవన్నీ తీసుకొని ఎడిటింగ్ చేసి పెట్టేసరికి చాలా డిలే అయిపోయింది అనమాట. రిటన్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం రిసార్ట్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. పొద్దున్నే నైన్ థర్టీకి బోట్ అనమాట. లగేజ్ అంతా సర్దేసుకొని జట్టి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోతున్నాము. వీడియో మొత్తం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మా ఆయన అయితే మాకు పెద్ద సర్ప్రైజ్ కూడా ఇచ్చారు. చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. మేము ఇండియా బయలుదేరిపోతున్నాం అనేసి మా ఆయన డిపార్ట్మెంట్ మెంబర్స్ అందరూ జట్టి దగ్గరకు వచ్చారు. మా ఆయన కూడా మమ్మల్ని ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేసేసి రిటర్న్ వచ్చేద్దామనేసి బయలుదేరిపోయారు. మేము వెళ్ళిన తర్వాత బోట్ రావడానికి ఒక టెన్ మినిట్స్ టైం ఉండే. ఈ లోపల నిల్చొని వాళ్ళందరితో మాట్లాడుతున్నారనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత బోట్ అయితే వచ్చేసింది. నలుగురు ఎక్కేసి బయలుదేరిపోయాము. వీళ్ళందరూ ఫ్రంట్ ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు అనమాట. గెస్ట్లు వచ్చిన తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు బోట్ దగ్గర నిల్చొని అలా బాయ్ చెప్తూ ఉంటారు. బోటు ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంతవరకు అలా చేతులు ఊపుతూనే ఉంటారనమాట. చూడడానికి భలే అనిపించింది. మేము రిసార్ట్కి వెళ్ళి థర్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయింది. నార్మల్గా అయితే మేము గెస్ట్ల కింద వెళ్ళలేదు. గెస్ట్ల కింద ఎవరైనా వస్తే సరే three days, four days, eight days, మహా అయితే టెన్ డేస్ ఉంటారు. మేము నార్మల్గా మా ఆయన అక్కడ వర్క్ చేస్తున్నారు. సమ్మర్ హాలిడేస్ అంతా అక్కడ ఉండి వద్దాంలనేసి వెళ్ళాము. వెళ్ళి థర్టీ ఫైవ్ డేస్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. మాకు తెలియకుండానే కంప్లీట్ అయిపోయింది అనమాట. కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోయినట్టు అయిపోయింది. అందులో ఫిఫ్టీన్ డేస్ అయితే ఈ వర్షం కారణంగా ఎటు బయటకు తిరగకుండా అలాగే వేస్ట్ అయిపోయాయి. తర్వాత ఫిఫ్టీన్ డేస్ అయితే అటు ఇటు తిరిగి బాగానే ఎంజాయ్ చేశాము. వచ్చేటప్పుడు మాత్రం అస్సలు రాబుద్ది కాలేదు. రిసార్ట్ని వదిలి వెళ్ళిపోతున్నాం అనేసి బాధ ఒక పక్క అయితే, మా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతున్నామని బాధ ఇంకో వైపు అనమాట. వచ్చేటప్పుడు అయితే మా ఆయన దగ్గరికి వెళ్తున్నానే ఆనందం నాలో, మా డాడీ దగ్గరికి వెళ్తున్నామనే ఆనందం మా పిల్లల్లో ఉండేది. వెళ్ళేటప్పుడు మాత్రం అసలు ఎవ్వరికీ ఇష్టం లేదనమాట. బాధనైతే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోయాము. అరే థర్టీ ఫైవ్ డేస్ ఇలాగే గడిచిపోయింది, ఇట్టే గలి గడిచిపోయింది, వదిలేసి వెళ్ళిపోతున్నాము ఆ రిసార్ట్ని అనేసి ఏదో ఒక తెలియని ఫీలింగు మనసులో ఉండనమాట. రిసార్ట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అంత బాధ అనిపించింది. ఎంత బాధపడ్డా సరే రిసార్ట్లో ఉండిపోలేం కదా, మన ప్లేస్కి అయితే మనం వచ్చేయాలి. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించుకోవాలి. అప్పటికే పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యి త్రీ డేస్ అయిపోయింది. వెళ్ళిన తర్వాత స్కూల్కి పంపించాలి, బుక్స్ అవన్నీ కొనుక్కోవాలి, ఇవన్నీ చూసుకోవాలి కదా అనేసి బయలుదేరిపోయాము. రిసార్ట్ లోపలికి వచ్చేటప్పుడు ఎప్పుడెప్పుడు రిసార్ట్ కనిపించిద్దా, ఇంకా కనబడట్లేదేంటి, ఎప్పుడెప్పుడు రిసార్ట్ లోపలికి ఎంట్రన్స్ అయిపోతాం అనేసి ఆతృతగా ఎదురు చేసాము. వెళ్ళేటప్పుడు ఆతృత లేదనమాట. ఇంకా ఎయిర్పోర్ట్ కొద్దిసేపు రాకుండా ఉంటే బాగుండేది, బోట్లో ఇలాగే ప్రయాణం చేస్తే బాగుండేది అనేసి మనసు కనిపించింది. అయితే ఇంకో విషయం ఏంటంటే మా స్నూపీ మాతో పాటు వచ్చిద్దా రాదన్న విషయం కూడా క్లారిటీ లేదు. నేను మీతో పాటు రాను, డాడీ దగ్గర ఉండిపోతాను అనేసి ఒకటే ఏడుస్తుంది.
అదేంటి రాకపోతే ఎలా కుదిరిద్ది, ఇక్కడ ఉండిపోతే ఎలా కుదురుతుందో చెప్పు, స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి నేనంటే మా ఆయన వచ్చేసి పోతే పోనీ టెన్ డేసే కదా స్కూల్ పోతుంది, ఎలాగో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో నేను వస్తాను కదా, వచ్చేటప్పుడు నాతో పాటు తీసుకొస్తాను, టికెట్ కూడా క్యాన్సిల్ చేసేసాను, మీతో పాటు రావట్లేదు ఉండిపోయిద్దని చెప్పారు. ఇంకా అది ఏడుస్తుంది, ఏడవకుండా ఉండాలనేసి అలా అబద్ధం చెప్పారేమో అనుకున్నాను. అది వచ్చిద్దా రాదనేసి నాకు క్లారిటీ లేదు, దానికి కూడా క్లారిటీ లేదనమాట. మా స్నూపీకి వాళ్ళ డాడీ ఒక్కరుంటే చాలు, ఇంకా ఎవ్వరు అవసరం లేదు, ఇంకెవ్వరు ఏమైపోయినా అనవసరం అనమాట. వాళ్ళ డాడీయే దాని ప్రపంచం. ఈ డాడీ అబద్ధాలు చెప్పేసి నన్ను మీతో పాటు పంపించేస్తున్నాడు అనేసి బోట్ ఎక్కేటప్పుడు కొంచెం ఏడ్చింది. మా ఆయనేమో ఉంటే మన ఇద్దరం ఉండిపోతాం, వెళ్తే మన ఇద్దరం కలిసి వెళ్తాం అనేసి నేను చెప్పాను కదా అనేసి అంటే అప్పుడు కొద్దిగా సైలెంట్ అయిపోయి ఇంక బోట్ ఎక్కింది. నాకైతే అది వచ్చిద్దా లేదా అనేసి క్లారిటీ లేదు కదా, దాని లగేజ్ కూడా మొత్తం సర్దేసి తీసుకొచ్చేసాను. ఎయిర్పోర్ట్కి వెళ్ళినంత వరకు కూడా నాకు కూడా క్లారిటీ లేదనమాట.
ఇంకో ముద్దు పెట్టి.
Attention all. For security reasons.
Airport లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిన తర్వాత మమ్మీకి ముద్దు పెట్టేసి బాయ్ చెప్పామంటే నేను కూడా మా స్నూపీ మాతో పాటు రావట్లేదు అనేసి నిజంగానే నమ్మేశాను. ముద్దు పెట్టేసి బాయ్ చెప్పమంటే చెప్పేసింది. సరే డాడీ దగ్గర అల్లరి చేయకుండా సైలెంట్గా ఉండి డాడీ వచ్చేటప్పుడు వచ్చేసే, మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా అని అంటే మాత్రం ఏడ్చేస్తుంది. ఎందుకే ఏడుస్తున్నావు, మాతో పాటు వచ్చేస్తావంటే అలా రాదంట, నేను డాడీ దగ్గరే ఉంటాను రానంటుంది. సరే నేను వెళ్తున్నానని బాయ్ చెప్తే మాత్రం ఏడ్చేస్తుంది. ఇంకా అది ఏడ్చేసరికి నాకు కూడా ఏడుపు వచ్చేసింది. ఇంతకీ అసలు విషయం మర్చిపోయాను. వెళ్ళేది మేమిద్దరం అయితే మీ ఇద్దరు లోపలికి ఎలా వచ్చారనేసి మా ఆయన్ని అడిగితే టికెట్స్ లేకపోతే లోపలికి పంపించరు కదా అని అడిగితే ఎయిర్పోర్ట్ మేనేజరు మా ఆయన ఫ్రెండ్ అనమాట. అందరూ క్యూలో నిల్చొని లగేజ్ వేసేసి పాస్పోర్ట్ చెకింగ్ చేసుకుంటే మేము క్యూలో నిల్చోకుండా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయి లగేజ్ వేసుకొని పాస్పోర్ట్ చెకింగ్ అంతా చేయించుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఎయిర్పోర్ట్ మేనేజరు నా ఫ్రెండ్ కదా, అందరినీ ఇలా లోపలికి ఎలవ్ చేయరు, తెలిసిన వాళ్ళు కాబట్టి నన్ను లోపలికి పంపించారు. ఇంకా మేమిద్దరం మీతో పాటు వచ్చేసి మీరు ఫ్లైట్ ఎక్కిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తామని చెప్పారు. నేను కూడా నిజమనుకుని నమ్మేశాను. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత నాకు ఎందుకో కానీ డౌట్ వచ్చింది, టికెట్ లేకపోతే ఎయిర్పోర్ట్ లోపలికి పంపించరు. వెళ్ళేది నేను మా మ్యాంకో గాడు, నాలుగు బోర్డింగ్ పాస్లు ఇవ్వాలి కదా, అదేంటది ఎనిమిది బోర్డింగ్ పాస్లు ఇచ్చారు అంటే మాల్దీవ్స్లో బయలుదేరేటప్పుడు వయా బెంగళూరు మీదుగా వస్తున్నాం అనమాట. మాలే టు బెంగళూరుకి ఒక బోర్డింగ్ పాస్ అయితే బెంగళూరు నుంచి హైదరాబాద్కి ఒక బోర్డింగ్ పాస్, రెండు బోర్డింగ్ పాస్లు కూడా మనకు అక్కడ మాల్దీవ్స్లో బయలుదేరేటప్పుడు మాలే ఎయిర్పోర్ట్లో ఇచ్చేస్తారు. నేను మా మ్యాంకో కూడా వస్తున్నాం కదా, నాలుగు బోర్డింగ్ పాస్లే ఇవ్వాలి కదా, అదేంటది ఎనిమిది బోర్డింగ్ పాస్లు ఇచ్చారు అనేసి డౌట్ వచ్చి మా ఆయనకు అడిగేసరికి అప్పుడు చెప్పారనమాట, ఇప్పటి వరకు నీకు అర్థం కాలేదా, నేను కూడా మీతో పాటు వస్తున్నాననేసి. నేనైతే ఫుల్ షాకు, ఒక ఐదు నిమిషాలు షాక్లోంచి బయటికి తేరుకోలేకపోయాను. ఇదేంటిది సడన్గా చెప్పకుండా నువ్వు మాతో పాటు రావడం ఏంటని అడిగితే ఎలాగూ మా అమ్మాయి ఏడుస్తుంది, ఒక టెన్ డేస్ తర్వాత అయినా రావాల్సిందే కదా, ఇప్పుడు మీతో పాటు వచ్చేస్తే పని అయిపోద్దులే అనేసి మీకు తెలియకుండా టికెట్ తీసుకున్నానని చెప్పారు. అంటే మాకు బుక్ చేసేటప్పుడే ఆయన కూడా రావడానికి తీసుకున్నారంట, కానీ ఈ విషయం మాకు చెప్పలేదు, సీక్రెట్గా ఉంచేశారు. అంటే మా స్నూపీ ఉండిపోతానని ఏడుస్తుందనేసి బయలుదేరారంట. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, మేము బయలుదేరేటప్పుడు రూమ్లో లగేజ్లు అవన్నీ సర్దుకునేటప్పుడు నాకు ఇక్కడ యూనిఫామ్ ఇచ్చారు కదా, డ్రెస్సులు చాలా ఎక్కువైపోయాయి, మీరు వెళ్ళేటప్పుడు మీతో పాటు కొన్ని తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అలాగనేసి మేము మా లగేజ్తో పాటు మా ఆయన లగేజ్ కూడా కొన్ని సర్దేసి అయితే తీసుకొచ్చేసాను. కానీ నాకు అప్పుడు తెలియలేదు, ఏదో ఎక్కువైపోయాయి తీసుకెళ్ళిపోమన్నారేమో అనుకున్నాను. కనీసం నా బట్టలు సర్దినప్పుడైనా నీకు తెలియలేదా వస్తాననేసి అంటే, అన్ని తెలివితేటలు మనకెక్కడున్నాయి చెప్పండి. మామూలుగా బట్టలు ఎక్కువైపోయాయని తీసుకెళ్ళిపోమన్నారేమో అనుకున్నాను, కానీ వస్తున్నారనేసి మనం అయితే అనుకోం కదా. అయినా వచ్చినా సరే ముందు టికెట్ తీసుకోవాలి కదా, సడన్గా రావడానికి ఏమి ఉండదు కదా అనేసి అయితే నేను అనుకున్నాను. సడన్గా వస్తాననేసరికి నేను ఫుల్ షాక్ అనమాట. నిజంగా నాకైతే ఇది పెద్ద సర్ప్రైజ్ అని చెప్తాను.
Good afternoon, ladies and gentlemen. Indigo flight six E one one three two to Mumbai is on time and will start boarding in ten minutes. Super six E and fast forward customers may board any time. We request all customers, including groups, to individually present their boarding passes for scanning. We will start with customers on wheelchairs, those requiring special assistance, and
లోపలికైతే వచ్చేసాం, కానీ ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. పొద్దునుంచి ఏమీ తినలేదు. ఎప్పుడో ఎయిట్ ఓ క్లాక్కే రిసార్ట్ దగ్గర నుంచి బయలుదేరిపోయాము. టీ ఒకటే తాగాము, ఏమీ తినలేదనమాట. ఏదో ఒకటి తిందామనేసి లోపలికి వచ్చి కూర్చున్నాము. ఇంకా మనకు కావాల్సినవి మనం తినాల్సినవి అయితే అక్కడ ఏమీ ఉండవు, కానీ ఉన్న వాటిల్లోనే ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేనేమో ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసుకున్నాను, మా పిల్లలు ఇద్దరు చికెన్ శాండ్విచ్లు ఆర్డర్ చేసుకున్నారు. వీటితో పాటు రెండు వెనీలా మిల్క్ షేక్లు కూడా తాగుదామనేసి ఆర్డర్ చేసుకున్నాము. ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేశాను కదా, దానికి చాక్లెట్ మిల్క్ షేక్ ఫ్రీగా ఇచ్చారనమాట. డబ్బులు ఇచ్చి కొనుక్కున్న వెనీలా మిల్క్ షేక్లు అయితే అసలు ఏం బాగాలేవు, తాగలేకపోయాము. ఫ్రెంచ్ ఫ్రైస్కి ఫ్రీగా వచ్చిన చాక్లెట్ మిల్క్ షేక్ అయితే కొంచెం బెటరు, అది ఒక్కటైతే కష్టమైనా సరే ఇష్టంగా తాగేసాము. ఫ్లైట్ టైం అయిపోయింది, మేము ఎక్కాల్సిన ఫ్లైట్ అయితే వచ్చేసింది. ఫ్లైట్ ఎక్కడమే లేటు. నార్మల్గా అయితే పిల్లలిద్దరితో కొంచెం టెన్షన్ ఉండే, కాకపోతే మా ఆయన పక్కన ఉన్నారు కాబట్టి నాకు అలాంటి టెన్షన్ ఏమీ లేదనమాట. ఫస్ట్ టైం మా ఆయనతో కలిసి ఫ్లైట్ జర్నీ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూడాలి మరి. అసలు మామూలుగా మా ఆయనతో కలిసి ప్రయాణం చేయడమే ఎక్కువ, అలాంటిది నేను ఫ్లైట్ జర్నీ చేస్తున్నాను. ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాను.
చెప్పు. ఏ మంచిగా. హాయ్.
Hi, bye.
నేను చెప్పు.
చెప్పండి.
చేపట్టుకో, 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 ఇలా ఆ చేత్తో.
డాడీ, నాకు తినడానికి ఏమైనా కావాలి.
నేనేం కొనాలి నేను నీకు?
కేఎఫ్సికు.
కేఎఫ్సి ఫ్లైట్లో ఉంటాయి, అడుగుదాం ఆగు. ఉంటాయా చూద్దాం.
ఫ్లైట్ అయితే ఎక్కేసాము. ఇంకో ఫైవ్ మినిట్స్లో టేక్ ఆఫ్ అయిపోతుంది. ఆ ల్యాండ్ అయ్యే ఫ్లైట్ వచ్చేసి సీ ప్లేన్ అనమాట. అంటే రిసార్ట్లు దూరంగా ఉంటాయి కదా ఎయిర్పోర్ట్ నుంచి, వాటికి బోట్స్ ఉండకుండా ఇలా సీ ప్లేన్స్ ఉంటాయి. నేను ఫ్లైట్ ఎక్కి ఫైవ్ మినిట్స్ అయ్యిందో లేదో, ఈ ఫైవ్ మినిట్స్లో ఎన్ని సీ ప్లేన్స్ వచ్చి ల్యాండ్ అయ్యాయి అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ల్యాండ్ అవుతూనే ఉన్నాయి. మాల్దీవ్స్ని వదిలేసి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. మనం కొద్దిసేపట్లో గాల్లో తేలిపోబోతున్నాము. మాల్దీవ్స్ని వదిలేసి వెళ్ళిపోతున్నాం అనేసి బాధ ఒకవైపు ఉంటే, మా ఆయన మాతో పాటు కలిసేస్తున్నారనేసి సంతోషం ఒకవైపు ఉందన్నమాట. అటునుంచి వచ్చేటప్పుడు మా పిల్లలిద్దరూ కలిసి రెండు ఫ్లైట్లలో కూడా నాకు విండో సైడ్ సీట్ ఇమ్మంటే ఇమ్మన్నా ఇవ్వలేదు. రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళకంటే ముందు వీడియో తీసుకోవచ్చు అనేసి విండో సీట్లో నేనే కూర్చుడిపోయాను. వాళ్ళకి అసలు ఇమ్మన్నా ఇవ్వలేదు. అందరూ ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు టెన్షన్ పడతారు. నాకైతే మస్తు ఇష్టం అనమాట, ఫుల్ ఎంజాయ్ చేస్తాను. మనం ఏది మిస్ అయినా సరే మాల్దీవ్స్లో ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు, మాల్దీవ్స్ నుంచి ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు పైనుంచి వ్యూ మాత్రం అస్సలు మిస్ కాకుండా చూడాలి. చూడడానికి ఎంత బాగుంటుందంటే మామూలుగా ఉండదండి, అసలు అంత బాగుంటుంది. మాల్దీవ్స్ రావడం అయిపోయింది, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం కూడా అయిపోతుంది. సమ్మర్ వెకేషన్ అంతా ఇక్కడే గడిపేశాము. ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ డేస్ అయితే అలా గడిచిపోయాయి. మళ్ళీ సమ్మర్ వెకేషన్ వచ్చినంత వరకు మాల్దీవ్స్కి బాయ్ బాయ్ చెప్పేద్దాము. మాకే కాదండి, ఎవరికి కూడా మాల్దీవ్స్ని వదిలేసి వెళ్ళాలనిపించదు. ఎందుకంటే సముద్రం మధ్యలో ఎటువంటి పొల్యూషన్ లేకుండా వాతావరణము చాలా బాగుంటుంది. మనకి ఎన్ని రోజులున్నా సరే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎన్ని రోజులైనా సరే అలా ఉండిపోవాలనిపిస్తుంది, వాతావరణం అంత బాగుంటుంది. ఫ్లైట్ ఎక్కంగానే మళ్ళీ తినడం అయితే స్టార్ట్ చేసాము. మా ఆయన పక్కన ఉన్నారు కాబట్టి మాకు ఇంకా వేరే పనే లేదు, ఇదే పని అనమాట. ఫ్లైట్లో పక్క నుంచి ఏం వచ్చినా సరే ఇంకా ఎంబటే కొనేయడం, తినేయడం. మా స్నూపీ కోసం అనేసి, మా యాంకర్ గోడ కోసం అనేసి వెజ్ న్యూడిల్స్, చికెన్ న్యూడిల్స్ తీసేసుకున్నాము. ఇంకా veg noodles, chicken noodles order చేసాం కదా, దానికి రెండు కాఫీలు ఫ్రీగా ఇచ్చారు, అది నేను తీసుకున్నాను. దాంతోపాటు కొన్ని బాదం పప్పులు కూడా ఆర్డర్ చేసుకున్నాము. అదేంటో కానీ కాస్ట్ ఎక్కువైనందుకు ఏంటో కానీ ఫ్లైట్లో బాదం పప్పులు అయితే భలే టేస్టీగా ఉన్నాయి. తినే కొద్దీ ఇంకొంత తినాలనిపిస్తుంది. నాకైతే లైట్గా హెడేక్గా ఉండేసరికి ఇచ్చిన కాఫీని అలా తాగేశాను. కాఫీ అడిగితే ఎవరైనా చిన్న కప్పులు ఇస్తారు అనుకుంటే వీళ్ళేమో ఏకంగా పెద్ద గ్లాస్ నిండే ఇచ్చారు. దగ్గర దగ్గర హాఫ్ లీటర్ ఉంటుందేమో. హాఫ్ లీటర్ కాఫీని కడుపు నిండా తాగేశాను.
ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు నేను నాన్ వెజ్ తిన్నానమాట. మా స్నూపీ ఆర్డర్ చేసుకున్న చికెన్ న్యూడిల్స్ ఎలా ఉన్నాయనేసి టేస్ట్ చేద్దామంటే నాన్ వెజ్ తినకపోవడం వల్ల టేస్ట్ చేయలేదు. స్మెల్ అయితే బాగా వస్తుంది, ఎలా ఉన్నాయని అని అడిగితే టేస్ట్ అయితే చాలా బాగుంది మమ్మ అని చెప్పింది. మన ల్యాండింగ్ టైం అయితే దగ్గర పడిపోయింది. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో గాల్లో ఉన్నోళ్ళం కాస్త నేల మీదకి వచ్చేయాలి. కరెక్ట్గా మాల్దీవ్స్లో బయలుదేరేసరికి త్రీ థర్టీ అయింది. బెంగళూరులో ల్యాండ్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయిందనమాట. త్రీ అవర్స్ కాస్త త్రీ మినిట్స్లో గడిచిపోయినట్లు అయిపోయింది. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి మాకు తినడంతోనే సరిపోయింది. ఏదో ఒకటి రావడం, కొనుక్కొని తినడం, దీంతోనే అలా టైం గడిచిపోయి టైం పాస్ అయిపోయింది. అసలు ఫ్లైట్ ఎక్కామా బెంగళూరు దాకా వచ్చేసామా అన్నట్లు అయిపోయింది. బెంగళూరు నుంచి మనకి హైదరాబాద్కి టెన్ థర్టీకి ఫ్లైట్ అనమాట. ఈ లోపల మనం తినాల్సింది ఉంటే ఏదైనా తినేసి, షాపింగ్ ఏదైనా ఉంటే షాపింగ్ చేసేసుకొని టెన్ థర్టీకి బెంగళూరులో ఎక్కామంటే హైదరాబాద్లో ల్యాండ్ అయిపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోతాము. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి చేంజ్ అవ్వాలి, అంటే టెర్మినల్ చేంజ్ అవ్వాలన్నమాట. టెర్మినల్ చేంజ్ అయిన తర్వాత టెన్ థర్టీకి అక్కడ మనకు ఫ్లైట్ ఉంటుంది అనమాట. అక్కడ ఇంక ఎక్కేసి హైదరాబాద్లో ల్యాండ్ అయిపోవచ్చు. టెర్మినల్ చేంజ్ అయ్యి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు బోర్డింగ్ పాస్తో పని లేదు, ఎందుకంటే మనకు అక్కడ మాలేలోనే రెండు బోర్డింగ్ పాస్లు ఇచ్చేసారు కాబట్టి లోపలికి వచ్చేసాము. చెకింగ్ అంటే యాజ్ it is అక్కడ ఉన్నట్లే ఉంటుందన్నమాట. చెకింగ్ అంతా కంప్లీట్ అయిపోయి లోపలికి వచ్చేసాము. ఇంకా లగేజ్ విషయానికి వస్తే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మనం లగేజ్ మధ్యలో తీసుకునే పని లేదులే, కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం మనం బెంగళూరులో లగేజ్ని పికప్ చేసుకొని మళ్ళీ వేసేయాలన్నమాట. లగేజ్ వేసేసి చెకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని లోపలికైతే వచ్చేసాము. ఆ పక్కనే కొద్దిగా ఫుడ్ ఉంటే వీళ్ళు ముగ్గురు చికెన్ బిర్యానీ తీసుకొని తిన్నారు, నేను వెజ్ బిర్యానీ తిన్నాను. అప్పటికి ఎయిట్ థర్టీ అయిందనమాట. టెన్ థర్టీకి మనకి ఫ్లైట్ కదా, ఇంకా టూ అవర్స్ టైం ఉంది. ఈ టూ అవర్స్లో ఏదైనా షాపింగ్ చేద్దాం అనేసి షాపుల దగ్గరకు వచ్చేసాము. అసలు మాల్దీవ్స్ ఎయిర్పోర్ట్లో చాక్లెట్స్ తీసుకోవాలనుకున్నాను, అక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి. చాక్లెట్ కోసం ఇంత కాస్ట్ పెట్టడం ఎందుకు, బెంగళూరు ఎయిర్పోర్ట్లో వచ్చి తీసేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చి చూస్తే అక్కడికంటే ఇక్కడ కాస్ట్ ఉన్నాయన్నమాట. అసలు చాక్లెట్లు అయితే మామూలు రేట్లు చెప్పట్లేదు. ఇంకెక్కువ చాక్లెట్స్ అయితే తీసుకోవట్లేదు, ఏవో కొన్ని చాక్లెట్స్ మాత్రమే తీసుకున్నాము. అవి కూడా మా ఎవరి కోసమో కాదండి, మా స్నూపీ ఒక్కదాని కోసమే తీసేసుకున్నాము. అప్పటికే మాకు ఇంకా ఫ్లైట్ టైం అయిపోయింది. టూ అవర్స్ ఉంది కదా, ఏం చేసుకుంటాం, ఫుల్గా షాపింగ్ చేసేవచ్చు అనుకున్నాం. కానీ టూ అవర్స్ కాస్త టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. అందులోనూ ఎయిర్పోర్ట్లో మనం ఏదైనా షాపింగ్ చేయాలంటే దేన్నైనా కాస్ట్ అడిగితే ఫ్లైట్ టికెట్ కంటే డబల్ చెప్తున్నారు. ఇంకా అందుకని ఎక్కువ షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. కొన్ని చాక్లెట్స్ వరకు తీసేసుకొని ఫ్లైట్ దగ్గరకు వచ్చేసాము. ఇంకొద్ది సేపట్లో మనం బెంగళూరులో ఎగిరిపోయి హైదరాబాద్లో దిగిపోతున్నాము. బెంగళూరుకు కూడా నెక్స్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్ వరకు కూడా బాయ్ బాయ్ చెప్పేద్దాము. ఇంకో విషయం ఏంటంటే రూమ్లో బయలుదేరేటప్పుడు నాలుగు లేస్ ప్యాకెట్లు ఉంటే బ్యాగ్లో పెట్టుకున్నాను. దారిలో పిల్లలు తింటారు కదా అనేసి బ్యాగ్లో పెట్టుకొని హ్యాండ్ లగేజ్లో పట్టుకున్నాను, లగేజ్లో వేయలేదన్నమాట. చెక్ చేసే దగ్గర చెకింగ్ కూడా అయిపోయింది. చెక్ చేసే దగ్గర కూడా ఎవరు ఈ లేస్ ప్యాకెట్లు తీసుకోలేదు. దీంతో పాటు ఇంకో హ్యాండ్ బ్యాగ్లో వీడియో తీసుకునే ఫోన్ స్టాండ్ ఉందన్నమాట. స్టాండ్ ఉండేసరికి చెకింగ్ చేసి డబల్ చెకింగ్ కోసం అనేసి పక్కకు పెట్టారు.
చెక్ చేసేసి ఫోన్ స్టాండ్ మనకి ఇచ్చేసి దాంట్లో ఒక ఎక్సెల్ను వాటర్ బాటిల్ ఉంటే అవి తీసుకొని పక్కన బుట్టలో పడేశారు.
లేస్
ప్యాకెట్లు అయితే ఏ చెకింగ్ దగ్గర కూడా తీసుకోలేదు. ఇంకా మాకు ఫ్లైట్ టైం అయిపోయి ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఫ్లైట్ చాలా పైకి వెళ్ళిపోద్ది కదా, గాలి ఒత్తిడి కనుక్కుంటాను. ఆ లేస్ ప్యాకెట్లు అయితే పెద్దగా ఉబ్బిపోయాయి. నేను వాటిని అంతగా అబ్జర్వ్ చేయలేదు, కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఏంటి హ్యాండ్ బ్యాగ్లో ఏమీ పెట్టలేదు కదా, బ్యాగ్ ఏంటి ఇంతలా ఉబ్బిపోయినట్లుంది అనేసి ఒక్కసారి జిప్ ఓపెన్ చేసి చూసేసరికి చూడాలండి, లేస్ ప్యాకెట్లు అయితే ఒక్కొక్కటి పెద్దగా ఉబ్బిపోయి ఉన్నాయి. నేను అస్సలు అనుకోలేదు, జస్ట్ మిస్ అనమాట. ఒక త్రీ ఫోర్ సెకండ్స్ కానీ లేట్ చేశానంటే ఆ లేస్ ప్యాకెట్లన్నీ ఒక్కసారి పగిలిపోయి ఫ్లైట్లో ఏదో అయిపోయింది అనేసి ఫ్లైట్ అంతా అల్లకల్లోలం అయిపోయేది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వాటికి హోల్స్ పెట్టేసి వాటిలో ఉన్న గాలంతా బయటికి తీసేసాము. హడావుడిలో ఫోన్లో వీడియో తీయలేదులే కానీ వీడియో తీస్తే మాత్రం మస్తు కామెడీ అనిపించేది.
మేము ఇంకా ఇలా ఫ్లైట్ ఎక్కి కూర్చున్నామో లేదో చేతిలో మూడు గిఫ్ట్ బ్యాగులు తీసుకొచ్చి పెట్టారు. బ్యాగులు ఇంత బాగున్నాయి కదా, లోపల ఉన్న గిఫ్ట్లు ఇంకెంత బాగుంటాయి అనేసి ఓపెన్ చేసి చూసేసరికి అందులో తినడానికి ఓ చిప్స్ ప్యాకెట్, ఒక బిస్కెట్ ప్యాకెట్, తాగడానికి ఓ మజా ప్యాకెట్ పెట్టారు. అంటే మా ముగ్గురికి ఇచ్చారనమాట. నాకు, మా మ్యాంకో గడికి, మా స్నూపీకి, మా ముగ్గురికి ఇచ్చారేంటి అనేసి మా ఆయన్ని అడిగితే మా ముగ్గురు టికెట్లు ఒకటేసారి తీసారంట, ఏదో ఫ్లె ఫ్లెక్సీ టికెట్ ఏదో అని చెప్పారు. మా ఆయనది సపరేట్గా తీసుకున్నారంట. సపరేట్గా తీసుకోవడం వల్ల మా ఆయనకి ఇవ్వలేదు, మా ముగ్గురికి ఇచ్చారు. ఇంకప్పుడే మేము అందరం బిర్యానీ తినేసి ఎక్కడం వల్ల అవేవీ తినలేదు, బ్యాగ్లో పెట్టేశాను. లోపలున్న గిఫ్ట్లు ఏమో కానీ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి అనేసి అవి అలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి ఇంటికి తీసుకొచ్చేసాను.
ఇంకొద్దిసేపట్లో మనకి హైదరాబాద్లో ల్యాండింగ్ టైం అయితే వచ్చేసింది. ల్యాండింగ్ అయ్యేటప్పుడు చిన్న మిస్టేక్ జరిగిందనమాట. నాకు తెలిసి ఫ్లైట్ ల్యాండ్ చేసేటప్పుడు ఒక టూ త్రీ సెకండ్స్ ముందు ల్యాండ్ చేశారో ఏంటో కానీ ఫ్లైట్ ఒక్కసారిగా స్మూత్గా వెళ్ళిపోద్ది కదా కింద ల్యాండ్ చేసేటప్పుడు, అలా కాకుండా ఉయ్యాలు ఊపేసినట్టు ఒక్కసారి కుదిపేసింది అనమాట. ఫ్లైట్లో ఉన్న వాళ్ళమందరం అల్ల కల్లోలం అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఫుల్ భయపడిపోయాము. అందుకే మనకి ఫ్లైట్ ఎక్కిన తర్వాత సీట్ బెల్ట్ పెట్టుకొని సేఫ్టీ రూల్స్ పాటించమంటారు. ఒకవేళ మనం సీట్ బెల్ట్ పెట్టుకున్నట్లయితే ఫ్లైట్ ఒక్కసారి అలా ఊపేసినప్పుడు మనం ముందుకు పడిపోయి ముందు సీట్ను గుద్దుకునే అవకాశం ఉంది కదా, అందుకే సీట్ బెల్ట్ పెట్టుకోమని సేఫ్టీ రూల్స్ పాటించమని చెప్తారు. వాళ్ళు మాత్రం ఊరికే చెప్పరు. తర్వాత ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత ఫ్లైట్ రన్వే మీదకి వచ్చేసి దాని పొజిషన్లోకి అయితే వచ్చేసింది. కాకపోతే అందరం చాలా భయపడ్డాము. మేమే కాదు ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరం కూడా చాలా భయపడిపోయాము. ఆల్రెడీ ల్యాండింగ్ అయిపోయింది కాబట్టి అంత ప్రాబ్లం ఏమీ ఉండదులే కానీ కాకపోతే ఆ సిచ్యువేషన్లో ఆ ప్లేస్లో మేము ఉన్నాం కాబట్టి చాలా టెన్షన్ పడిపోయాము. హార్ట్ బీట్ అయితే చాలా వరకు పెరిగిపోయింది. అందరం అయితే ఒకరి మొహం ఒకరు చూసుకొని మస్తు భయపడిపోయాము.
ఫ్లైట్లోంచి కింద దిగిన తర్వాత లగేజ్ రావడానికి టైం పడుతుందంటే ఈ లోపల ఏదైనా తిందామనేసి ఫుడ్ దగ్గరకు వచ్చేసాము. నేనైతే వెజ్ మీల్స్ ఆర్డర్ చేసుకున్నాను. మా వాళ్ళ కోసము చికెన్ బిర్యానీ పెట్టుకున్నారు. ఇంకా అప్పటికి చాలా లేట్ అయిపోయింది అనేసి only one one plate order చేసుకున్నాము. నేను మా మ్యాంకో గాడు వెజ్ మీల్స్ తిన్నాము. మా ఆయన మా స్నూపీ వచ్చేసి చికెన్ బిర్యానీ తిన్నారు. టేస్ట్ విషయానికి వస్తే మన హైదరాబాద్లో కాబట్టి ఫుడ్ not bad అనమాట, బాగానే ఉంది తినడానికి. మనకి మీల్స్లోకి బోల్డ్ అండ్ వెరైటీస్ కూడా ఇచ్చారు. ఇంకా ఫుడ్ బాగానే ఉండేసరికి తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ లగేజ్ కోసము వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఫ్లైట్ దిగిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత లగేజ్ రావడానికి చాలా లేట్ అయిపోయింది. మా అందరి బ్యాగులు ముందు వచ్చేసాయి కానీ మా స్నూపీ బ్యాగు రావడానికి మాత్రం ఇంకొంచెం లేట్ పట్టింది. ఇటు నుంచి మేము మాల్దీవ్స్ వెళ్ళేటప్పుడు కూడా దాని బ్యాగ్ రావడానికే లేట్ అయింది. మళ్ళీ బెంగళూరులో రిటర్న్లో వచ్చేటప్పుడు బెంగళూరులో దిగినప్పుడు కూడా మా స్నూపీ బ్యాగే లాస్ట్లో వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో ల్యాండ్ అయిన తర్వాత కూడా దాని బ్యాగే లాస్ట్లో వచ్చింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగేసరికి చాలా టైం అయిపోయి లెవెన్ థర్టీ దాటిపోయింది. పిల్లలిద్దరూ వాళ్ళకి ఏవో కావాలనేసి మళ్ళీ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్దాం అంటున్నారు. తర్వాత లోపలికి వెళ్లకుండా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసి క్యాబ్ బుక్ చేసుకొని బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాము. మనకి హైదరాబాద్ నుంచి భద్రాచలానికి త్రీ ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి బస్ అనమాట. ఏ బస్ అనేది నాకు అంత ఐడియా లేదు, గరుడ అనుకుంటా. బస్కి త్రీ ఓ క్లాక్కి రిజర్వేషన్ చేయించుకున్నాము. బస్ స్టాండ్కి వచ్చేసే ముందు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట అక్కడ ఉండి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని టూ ఓ క్లాక్కి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయి బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము.
పొద్దున్న నుంచి కూడా ఒకటే జర్నీ అయిపోయింది, ఎక్కడా రెస్ట్ లేదనమాట. ఫుల్ టైర్డు. మేము రిజర్వేషన్ చేయించుకున్నది స్లీ స్లీపర్ క్లాస్ బస్ అనమాట. ఇంకెప్పుడా బస్సు వచ్చిద్దా ఎక్కి పడుకుందామనేసి వెయిట్ చేస్తున్నాము. అయితే మేము బస్ కోసము వెయిట్ చేస్తున్నాం కదా, ఆ పక్కనే చిన్న రోడ్ సైడ్ టిఫిన్ షాప్ ఉంది. ఇడ్లీలు, దోశలు, బోండాలు ఇవన్నీ అమ్ముతున్నారు. అసలు ఆ టూ ఓ క్లాక్ టైం అప్పుడు కూడా షాప్ దగ్గర అయితే అసలు ఖాళీ లేదండి. నిజంగా జనాలు అయితే క్యూ కట్టేసి ఉన్నారు. వాళ్ళకైతే వేయడానికి కూడా ఖాళీ ఉండట్లేదు, వేస్తూనే ఉన్నారు. జనాలు అయితే పెద్ద లైనే ఉందన్నమాట. మా ఆయన మాకు కూడా తింటారని అడిగితే ఆ ఎర్లీ మార్నింగ్ టైంలో ఏం తింటాము, మేము తినమని చెప్పాము. ఆఖరికి వాళ్ళైతే వచ్చిన వాళ్ళందరికీ అందించలేకపోయారు. వాళ్ళ దగ్గర ఉన్న పిండి కూడా మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. మేము ఉన్నప్పుడే బొచ్చెలు, గిన్నెలు, లగేజ్లు అవన్నీ సర్దుకొని వెళ్ళిపోయారు. అంటే చిన్న వ్యాన్లో రోడ్డు సైడు తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. హైదరాబాద్లో టిఫిన్స్కి, రోడ్ సైడ్ టిఫిన్స్కి ఇంత క్రేజ్ ఉంటుంది అనిపించింది అవన్నీ చూసిన తర్వాత. అది కూడా early morning two o'clock time అప్పుడు కూడా ఇంతమంది జనాలు ఇలా వచ్చి తింటారని అనిపించిందండి. అంతెందుకు, పక్కన కూర్చున్న మాకు కూడా వాళ్ళందరికీ వేసి పెడుతుంటే మాకు కూడా అలాగే అనిపించింది. కానీ ఎర్లీ మార్నింగ్ అని తినలేదు.
మనం ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చేసింది. అందరం బస్సు ఎక్కి సైలెంట్గా ఎవరి ప్లేసుల్లో వాళ్ళం పడుకున్నాము. హైదరాబాద్లో త్రీ ఓ క్లాక్కే బస్ కానీ వచ్చేసరికి ఫోర్ అయింది. హైదరాబాద్లో ఫోర్కి బయలుదేరింది కానీ భద్రాచలంలో మార్నింగ్ టెన్ కల్లా దించేసింది. ఇంకొద్దిసేపట్లో మన సొంత గూటికైతే మనం చేరుకోబోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.